కిషోరు,
హలో.
కిషోరు,
అమ్మగారు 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 పిలిచారా? నేను ఎక్కడికి వెళ్ళలేదు అమ్మగారు, అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళొచ్చా. చెప్పండి అమ్మగారు.
కూర్చొని కూర్చొని బోరు కొడుతుంది, పళ్ళు తీపులు పడుతున్నాయి, ఏమైనా తింటానుకుంటే చేసుకురారా కిషోరు?
ఉంది అమ్మగారు, తీసుకొస్తాను అమ్మగారు, ఖచ్చితంగా. ఒక నిమిషం అండి. ముసలిదానికి ఎప్పుడు తిండి కావాలి, ఎప్పుడు చూసినా తిండి కావాలి, కానీ నాకు జీతం పెంచమంటే పెంచదు. అమ్మగారు ఇదిగోండి అమ్మగారు, తినండి అమ్మ. చెప్పండి అమ్మగారు.
కిషోరు, ఏం నాకు నచ్చలేదు కానీ.
అమ్మగారు సరే సరే అమ్మగారు, సరే అమ్మగారు. ఈమె ఎప్పుడు జీతం పెంచదు, ఈ తిండి కాలేదో నాకేం అర్థం కావట్లే. ఎన్ని పెట్టినా సంతోషం ఉండదు, ఏముండదు. అమ్మగారు ఇదేనండి అమ్మగారు. అమ్మగారు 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 చెప్పండి అమ్మగారు, ఏడా ఉంది అమ్మగారు?
కిషోరు, ఏంట్రా ఊళ్ళో ఏం లేదో జరుగుతున్నాయంట విశేష.
ఏం జరుగుతుంది, ఏం చెప్పమంటావు అమ్మగారు? అమ్మగారు మన ఊర్లో ఈరోజు ఒక సంఘటన జరిగింది అమ్మగారు, చెప్పమంటారా?
ఏం జరిగింది?
మన ఇంటి ఎదురుగా వాళ్ళు లేరు, మన ఇంటి ఎదురు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు దొంగతనం చేశాడంట అమ్మగారు.
ఎవరు? ఎవరు నా కొడుకు?
కాదు కాదు, వాళ్ళ కొడుకు.
ఏం చేసారు?
ఏం చేస్తారు ఈ మాయలోకం తెలుసుగా మీకు.
ఏం చేసారు?
ఆమె ఏం చేస్తారు, ఇంకా కప్పి పెట్టింది. ఏం చేస్తాం అమ్మగారు?
అదే కిషోరు, నా నగలను తీసుకుపోయి బీరువా పెట్టరా కిషోరు.
సరే అమ్మగారు. ఎవరైనా దొంగలు పడ్డా బాగుంది ముసలిదాని మొత్తం.
సువార్తమ్మా, రాయే సువార్తమ్మ, యాడికి పోయినావు ఈ మధ్యలో? ఏ బజారు పోయినావు? నీ కోసం నేను ఒక్కదాన్ని చూస్తా ఉన్నా, నువ్వు ఎప్పుడు వస్తావా అని చూస్తున్నా. రాయే మార్తమ్మ, రే కిషోరు, రే కిషోరు, కుర్చీ తీసుకురారా,
అమ్మగారు ఏనమ్మగారు కూర్చో.
కుర్చీ తీసుకురారా, వచ్చింది.
అబ్బో ఇంకో ముసలామె దూరింది. అయ్యో ఇంకా కొంప కొల్లేరే, ఇద్దరు ముసలాలు దూరిరంటే కొంప కొల్లేరే. అమ్మగారు వెళ్తున్నాను అమ్మగారు.
నువ్వు వెళ్ళు. కూర్చోయే మార్త.
కూర్చుంటుండే రాహేలమ్మ, మోకాళ్ళు నొప్పులు వచ్చేసినాయి, ఏం కూర్చుంటాము?
ఓ అబ్బో, నాకాడే చిన్నదాన్ని నీకే మోకాలు నొప్పులు వచ్చినాయా? సరేలే కానీ ఊళ్ళో ఏందేందో జరుగుతున్నాయి అంటే ఏంది, ఏం జరుగుతున్నాయి?
వచ్చినాయి.
ఒక మాట చెవులేరాదు.
నేనేం చెవులో వేసాను రాయలమ్మ, ఈ చెవు ఏమి వినపడదు. పోయాని ఎవరేం చెబుతారు? ఎన్నో జరిగినాయి, ఏం నేను నేనైతే చెప్పలేనమ్మా.
సరే అయితే అంత మాత్రానికి ఎందుకు వచ్చినట్టబ్బా?
అమ్మ తాను నువ్వు అన్ని వచ్చిన కానీ అన్ని అడుగుతాడు మా ముసలాయనకు పోగట్టాల.
ఓ వచ్చిందమ్మ ఈ మాయగారి ముసింది, చెప్పేదాకా ఊపుకుంటూ వచ్చింది, చెప్పకుండానే పోతుంది. మాయగారి ముసింది తెలిసినా ఏం చెప్పదు నాకు.
రాణి, ఏ రాణి, రాణి,
అలాగే అమ్మా.
ఏంటి రాణి, ఏం కూర చేసావు ఈరోజు?
ఈరోజు ఏం వంటలేదని బయట నుంచి ఏమైనా తీసుకుంటారా లేకపోతే ఆర్డర్ అయినా పెట్టండి.
రోజు దీని వంట తినలేక చచ్చిపోతున్నా. ఈ రోజున ప్రశాంతంగా బయటకు వెళ్ళి తినేసా. సరే రాణి, తీసుకొస్తాలే.
ఓకేనండి.
అయ్యో, రోజు ప్రార్థన చేసుకొని వెళ్ళేవాడిని ఈ రోజు ప్రార్థన చేసుకోలేదు. ఇంటికి వెళ్తే మీరేమనిద్దో ఏమో. రోజు బలం పెట్టాలి. ఏంటండి ఈ రోజు ప్రార్థన చేసుకోకుండా వెళ్ళావు డ్యూటీకి? అయ్యో మర్చిపోయాను మేరీ.
నానొచ్చింది.
సరే అండి, ఒక టవల్ తీసుకొని నీళ్ళు పోసుకొని రండి. సరే అండి, ఉదయం ప్రార్థన చేసుకోకుండా డ్యూటీకి వెళ్ళావు కదా, ఇప్పుడు ప్రార్థన చేయి. పరిశుద్ధుడు నాయన, మా కొరకు మాకు ఈ ఆహారం ఇచ్చావు. నేను ఎంతమంది లేకుండా ఉన్నారో నాయన, వాళ్ళకు కూడా దయచేసి. ఆమేన్. రేపు ఆదివారం పడుకోండి పిల్లలాడి. రాణి, ఏ రాణి, ఏ రాణి, ఇవే తలుపు డోర్ ఓపెన్ చెయ్యవే రాణి.
ఏంటండి తాగొచ్చావా ఏంటి?
అవును.
సర్లే కానీ బిర్యానీ తెచ్చావు కదా, సర్లే కూర్చో మరి. అరే చింటూ బంటు, టీవీ ఆన్ చేయండి. ఒక ప్లేట్ తీసుకుని డాడీ బిర్యానీ తెచ్చాను, తిందాం ఈరోజు. నాకు సరిపోదురా, మీరే తింటా ఉన్నారు.
సమయం ఉదయం 6 గంటలు.
సమయం ఉదయం 6 గంటలైంది. ఏమండి లేయండి, ప్రార్థన టైం అయింది. సండే టైం అయింది లే. సావిత్రి లై, అన్నపూర్ణ లే. సరే అండి, చర్చికి వెళ్దాం రండి అమ్మా.
సమయం ఉదయం 8:30 గంటలు.
అయ్యో టైం 8:30, చింటూ కంటూ లేదని చర్చి టైం అయింది, వెళ్దామా?
అది గేమ్ ఆడుతుంది.
వందనాలమ్మా, వందనాలమ్మా. సారీ అమ్మా, క్షమించండి అమ్మా. సమయం రాత్రి ప్రార్థన ఉండేసరికి లేట్ అయిపోయిందమ్మా, క్షమించండి. మన వాక్యంలోకి వెళ్దామా?
కానీ రాత్రి ఏం జరిగింది? మా ఇంట్లో కరెంటు పోయింది. సీరియల్ ఏం జరిగింది? ఒక నిమిషం నాకు పాస్టర్ గారు చూస్తున్నా, తర్వాత చూస్తాను.
నా వైపు చూడాలి. మనం వాక్యం చెప్పుకుందాం, చిన్న వాక్యం చెప్పుకుందాం. కొంతమంది క్రైస్తవులు ఉంటారమ్మా, ఆదివారం రోజు బైబిల్ దుమ్ము దులుపుకొని వస్తుంటారు అనమాట. కొంతమంది ఏంటి ముందే సిద్ధపాటు కలిగి ఉంటారు అనమాట. మనం ఎలా ఉన్నాము ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. మన పరిస్థితి మనమే చెక్ చేసుకుంటేనే మనం పరలోకానికి వెళ్తామా లేకపోతే నరకానికి వెళ్తామా అని మనకు తెలిసింది. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ముగింపు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రం యేసయ్యా. ఈ చిన్న వాక్యం అందరి హృదయాలలో నిండేలాగా చూస్తారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అన్న ఆన్లోడ్ ఉంది అన్న, ఆన్లోడ్ ఉంది. మొన్న బ్యాటరీలు మార్చు.
ఏం జరిగింది రాణి రాత్రి టీవీలో సీరియల్లో ఏం జరిగింది? మా ఇంట్లో కరెంటు పోయింది. నిమిషం చెబుతారని.
ప్రార్థనకు వచ్చారా, సీరియల్ గురించి మాట్లాడుకొని వచ్చారా? మీరు మారలే చెప్పేవమ్మా, మారు.
రే కిషోరు, రే కిషోరు,
అమ్మగారు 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 అమ్మగారు, ఏంటమ్మగారు?
ఎక్కడికి వెళ్ళావు?
నేను ఎక్కడికి వెళ్ళలేదు అమ్మగారు, ఇక్కడ పనులు పొలంలోకి వెళ్ళేస్తున్నాను.
రాత్రి చలితో జ్వరం వచ్చింది రామయ్య నాకు. చర్చి కన్నా తెలిసిపో, కొంచెం పాస్టర్ దగ్గర ప్లేయర్ అన్నా చేపిరా నాకు జ్వరం వచ్చింది రాత్రి.
చెప్పొచ్చు కదా మరి, మాత్రలు తీసుకొచ్చాను కదా. సరేలే, ఈరోజు ఆదివారం అంట, చర్చికి వెళ్దాం బా.
లేపు నన్ను లేపు.
సరేలే చిన్నలే. అయ్యా పాస్టర్ గారు, పాస్టర్ గారు వందనాలయ్యా.
వందనాలయ్యా, వందనాలమ్మా.
అయ్యా అయ్యా, ఆ ముసలామకు ఆరోగ్యం బాగాలేదంటయ్యా.
ఏమైందమ్మా?
రాత్రి చలితో జ్వరం వచ్చిందమ్మా.
వాతావరణం బాగాలేదు, అందుకే మిమ్మల్ని ప్రార్థన చేస్తాను రండమ్మా.
అమ్మా ఎన్ని మాత్రలు మింగినా తగ్గటం లేదమ్మా.
దేవుణ్ణి నమ్ముకో, అందుకే దేవుణ్ణి నమ్ముకో.
నేను వారం వారం చర్చికి పోతానమ్మా.
సరే అమ్మా, ప్రార్థన చేస్తాను.
నాకు సరే.
ప్రార్థన చేస్తారంట మా ముసలమ్మ గారు.
పరిశుద్ధుడా, స్తోత్రం యేసయ్యా. ఈమెకున్న అనారోగ్యాన్ని తీసివేయండి యేసయ్యా, ఆరోగ్యవంతురాలుగా మార్చండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
వందనాలమ్మా.
వందనాలమ్మా. ముసలమ్మ, అమ్మగారు ఒక్క నిమిషం ఆగు, నేను తీసుకొస్తాను అమ్మగారు, అక్కడికి వెళ్దాం పదండి.
సరే ఆటో తీసుకురా నడచలేదు. నువ్వు ఎంతసేపు నిలబడాను నేను, నాకు వణుకుడు వస్తుంది, వణుకుడు వస్తుంది.
నేను తీసుకొస్తాను, మీరు కూర్చుని పదండి, మీరు నిలబడలేరు కదా, అక్కడికి వెళ్ళండి.
సరే
అక్కడ కూర్చో, ఆటో తీసుకొని వస్తాను, ఇక్కడే కూర్చో. ఆటో ఆటో, అక్కడ ఒక ముసలాం ఉందయ్యా, అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసేయండి. అదిగో
సరే సరే,
జాగ్రత్తగా వెళ్ళి ముసలమ్మ. అమ్మగారు,
నేను వెళ్తలే.
అమ్మగారు, ఈరోజు ఆదివారం కదా, నేను చేపలు తీసుకొని వస్తాను అమ్మగారు, చేపలు తీసుకొని వస్తాను, మీరు ఇక్కడ వెళ్ళిపోండి.
సరే సరే కిషోర్, నువ్వు తొందరగా రా.
సరే అమ్మగారు.
మేరీ, నేను వెళ్ళి పిల్లలకు చికెన్ తీసుకొని వస్తాను.
ఏ చింపి బంటి, ఈరోజు సండే కదా, ఏం కావాలి? మీ డాడీ నాకు ఫోన్ చేస్తే చెప్పండి.
మటన్ తీస్తామని మమ్మీ.
నువ్వు లేచావా? సరే నన్ను, ఈరోజు సండే కదా, పిల్లలు మటన్ తెమ్మని అడుగుతున్నారని చెప్పి తీసుకురండి.
సరే నేను తీసుకొస్తాలే.
అంటే ముసలమ్మ ఖచ్చితంగా చెప్పాలి, పెద్ద అయిన వాళ్ళకేమో మటను, చిన్న అయినప్పుడు చికెను. అమ్మగారు ఖచ్చితంగా చెప్పాలి. అమ్మగారు అమ్మగారు, మరి మన పెద్ద అబ్బాయి లేడు, ఆయన ఏమో చికెన్ తెచ్చుకున్నారు ఈరోజు, పెద్ద అయిన వాళ్ళేమో మటన్ తెచ్చుకున్నారు, నేనేమో మీకు చేపలు తీసుకొచ్చాను అమ్మగారు.
సరే సరే కిషోరు, పెద్దోడు చికెన్ వేస్తాడు, చిన్నోడు మటన్ వేస్తాడు, కానీ మనం అది తిందాం.
అమ్మగారు,
కానీ ఆ చేపలు పులుసు ఫ్రిడ్జ్లో పెట్టు, రేపు తిందాం.
అమ్మగారు ఖచ్చితంగా పెడతాను అమ్మగారు. బాగా పెడతారు ముసలిదాన్ని, పెద్దోడు పెట్టడు, చిన్నోడు పెట్టడు, ఎండుడే ఇయ్యాల. నేను తినేసేస్తే కానీ అమ్మగారు బయటికి వెళ్ళేసి వస్తాను అమ్మగారు.
సరే, నీ పని చూసుకొని తొందరగా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నా దగ్గరే ఉండాలా.
సరే ఖచ్చితంగా వస్తాను అమ్మగారు. సరే అమ్మగారు.
మా మేరమ్మా, అమ్మ మేరీ,
అత్తమ్మా.
ఈ మధ్య జ్వరం తగ్గుతా కడుపులో బాధలేసిందమ్మా, ఏమన్నా అన్నం ఏమన్నా ఉంటే పంపి ఆ పిల్లల చేత.
సరే అత్తమ్మా. రజీ, రాత్రి మా అమ్మ బిర్యానీ చేసింది, అన్నం ఇచ్చింది.
అమ్మా అమ్మా, ఏంది సర్దిపో తీసుకొచ్చిన, నాకు మింగడ పడితే సర్దిపో అమ్మా, ఉడికిన పో తీసుకురాయా, ఉడకన్నం తీసుకురాయా తల్లి, ఎంత పుణ్యత్తురాలు నువ్వు తల్లి, మంచి పువ్వు తీసుకురాయమ్మమ్మ.
మా నాన్న మా నాన్న ఇంకా రాలేదు, వచ్చినాక తీసుకొస్తాను, ఆ లోపు ఇది తిను.
ఇది తింటే పో. అమ్మా రాణి, అమ్మ రాణి,
అరే చింటూ బంటు, నాయనమ్మ పిలుస్తుంది, ఎవరు కూడా పలకొద్దు.
దీనికి పొగురు, దీనికి ఉద్యోగం చేస్తుండు మొగుడు, డబ్బులన్నీ సంపాదించుకొని దీనికి చిన్న పొగురు లేదు, దీనికి మామూలుగా లేదు. అదన్నా సర్దులో పెట్టింది, పలకను కూడా పలకట్లే. ఏం చేస్తా, కొన్ని జీవితాలు ఇంతే ఉంటాయి.
మేరీ, పిల్లలు నువ్వు జాగ్రత్త, నేను టిప్పుకి వెళ్ళేసి వస్తాను.
అండి.
నేను ఆఫీస్కి వెళ్ళేసి వస్తా, పిల్లలు జాగ్రత్త.
సరేనండి. డాడీ డాడీ మాకు కొనుక్కొని డబ్బులు ఇచ్చుకోవా?
సరే నాన్న, ఇస్తాలేరా చింటూ.
Bye daddy.
Bye నానా.
రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోయింది రా. రే రే లేపి హాస్పిటల్ తీసుకుపోదాం రాండి రా. అరే అరే ఇక్కడ ఎవరికి యాక్సిడెంట్ అయింది, పట్టండి పట్టండి. బ్లడ్ అంతా.
హలో.
హలో అమ్మా, పీటర్ వాళ్ళ వైఫేనండి మాట్లాడేది.
ఎస్.
ఇక్కడ పీటర్ గారికి యాక్సిడెంట్ అయిందండి, మీరు త్వరగా రండి, గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేశాము.
ఎక్కడండి? సరే వస్తున్నారే. చింటి మరి డాడీ యాక్సిడెంట్ అయింది, వెళ్దాం రండి.
బాబా బాబా, ఎప్పుడు పేషెంట్లు పేషెంట్లు, హాస్పిటల్ నిండా పేషెంట్లే ఉంటారు.
మా డాడీకి యాక్సిడెంట్ అయింది.
అమ్మా ఎవరమ్మా మీరు ఇంతకు? అమ్మ పేషెంట్ తాలూకు మీరేనమ్మా?
నేనేనండి, మా హస్బెండ్ అండి.
ఏమవుతారు మీకు అతను? మీ హస్బెండా? మీ హస్బెండ్ డ్రింక్ చేస్తాడమ్మా?
చేస్తాడండి.
ఎప్పటి నుంచి చేస్తాడు?
మ్యారేజ్ అయినప్పటి నుంచి.
మ్యారేజ్ అయినప్పటి నుంచా? మీ హస్బెండ్ ఏంటంటే మ్యారేజ్ అయినప్పటి నుంచి మీరు డ్రింక్ చేస్తాడు కదా, సో టోటల్ గా ఏంటంటే బాడీలో ఉన్న లివర్స్ కిడ్నీస్ అన్ని డ్యామేజ్ అయిపోయాయి అనమాట. సో మీ హస్బెండ్ ఇక బ్రతకడండి. సో రేపు డిశ్చార్జ్ చేస్తాం, మీరు ఇంటికి తీసుకెళ్ళండి, ఓకేనా?
అవును. సరేనండి, డబ్బు ఇస్తాను, పెద్ద హాస్పిటల్ ప్రయత్నించండి.
హాస్పిటల్ అంటే లేదండి, ఇగో బాడీలో పార్ట్స్ అన్ని డ్యామేజ్ అయిపోయాయి. సో తాగి తాగి తాగడం వల్ల అతనికి చాలా డ్యామేజ్ అయిపోయింది అనమాట, ఇక బ్రతకడు, ఓకేనా? అంతా దేవుడి మీద భారం వేయండి, రేపు డిశ్చార్జ్ చేస్తాం, తీసుకెళ్ళండి.
సరే సరేనండి.
హలో అమ్మ, ఇక్కడ మీ పీటర్ మీ తమ్ముడేనా అండి? ఇక్కడ మీ తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, నేను హాస్పిటల్లో ఉన్నారు, మీరు త్వరగా రండి.
మేరీ, మా తమ్ముడికి యాక్సిడెంట్ అయిందంట, నీకేమన్నా తెలుసా?
నాకేం తెలియదండి.
సరే వెళ్దాంరా పిల్లలను తీసుకొని.
సరేనండి.
అరే చింటూ, తలుపెవరో కొడుతున్నారు, వెళ్ళి తలుపు వచ్చారేమో.
మమ్మీ, పెదనాన్నలు వచ్చారు మమ్మీ.
ఏంటి అమ్మా రానమ్మా, మా తమ్ముడికి యాక్సిడెంట్ అయిందంటే ఎలా ఉంది? ఏంట్రా తమ్ముడు ఎలా ఉందిరా?
ఆఫీస్కి వెళ్తున్నాడు బావా. ఆఫీస్కి వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యాది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆమె తాగి తాగి లివర్లు చెడిపోయినాయని చెప్పారు. ఇంటికి తీసుకెళ్ళమన్నారు, అందుకని తీసుకొచ్చాము.
సరే రాణి, ఎలా ఉంది ఇప్పుడు? పీటర్ గారికి బాగుందా? అవునా, సరే ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. ఏం కాదులే రాణి, భయపడ మాకు.
నమ్ముతున్నా దాస్తున్నాను.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధ ప్రేమ స్వరూపి జీవాధిపతి నీకే స్తోత్రములయ్యా. ఇదిగో నాయనా, పీటర్ గారికి నాయనా యాక్సిడెంట్ అయింది ప్రభా, ఒకసారి నువ్వు జ్ఞాపకం
రాయల్టీవా?
చేసుకోమని నీ కృప చూపించి నాయన ఆ బిడ్డకు నైనా స్వస్థపరిచి సమయంలో నాయన మెలకు వచ్చేటకు నీ కృప చూపి సహాయం చేయమని, నీ కృప నీ కాపుదల ఆ బిడ్డ మీద కుమ్మరింప చేయమని ఈ రాత్రికాల సమయంలో తాకి ముట్టి స్వస్థపరచమని యేసు నామం బట్టి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
సరే రాణి, ఇగో డబ్బులు తీసుకొని మా తమ్ముడికి జాగ్రత్త చూపించి. సరే మరి మేము వెళ్ళొస్తాం రాణి.
ఏం కాదులే రాని, భయపడకు, ప్రార్థన చేసిన.
గాఢ నిద్రలో ఉండగా దేవుని యొక్క ఆశ్చర్యం ఇక్కడ కనబడుతున్నది.
ఏంటి రాణి ఏమైంది? ఏంటి నేను ఇక్కడున్నా, ఆఫీస్కి వెళ్ళావు కదా?
అయ్యో లేచావండి, నువ్వు 3 రోజులైంది నేను ఆఫీస్కి వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యాడండి నీకు, అందుకని తీసుకొచ్చి ఇక్కడ పడేసిపోయారు. లివర్ హాస్పిటల్కి వెళ్తే లివర్లు చెడిపోయాయని చెప్పారు తాగి తాగి. మీ వదిన వచ్చి ప్రార్థన చేసిన నీకు మేలు జరిగిందండి.
అవునా రాణి, ఆ ఎంత ఆఫీస్కి వెళ్ళిందని వచ్చి ఇక్కడ కూర్చున్నానని నాకే బిత్తరపోయింది రాని. అలా యాక్సిడెంట్ జరిగిందా? ఊపిరితిత్తులు పాడైపోయాయని చెప్పారా?
అవునండి.
మరి దగ్గరికి మా అన్నయ్య దగ్గరికన్నా వెళ్ళి చూసేద్దాం బా, మా అన్నయ్య వాళ్ళు వచ్చారుగా.
సరేనండి, వెళ్దాం రండి.
బాబాయ్ వాళ్ళు వచ్చారు, బాబాయ్ వాళ్ళు వచ్చారు.
ఏంటి రాణి, ఏమైంది పీటర్ గారికి? బాగున్నా రాణి, ఎప్పుడొచ్చావు? బాగున్నావా? ఎలా ఉంది పీటర్ గారికి?
అక్క, నువ్వు వచ్చి ప్రేయర్ చేసిన వెంటనే మేలు మేలు జరిగింది అక్క, బాగానే ఉంది. అందుకే నువ్వు కలుద్దామని వచ్చాను.
హలో, ఏమైంది తమ్ముడు? రారా ఇక్కడ కూర్చుంది.
అరే ఏం చేస్తున్నారు అబ్బాయి?
మేరీ, మా తమ్ముడు వాళ్ళు వచ్చారు. కాఫీ వేడి వేడిగా కాఫీ ఏమైనా టిఫిన్ ఉంటే పెట్టేసాయి. సరే, నీకు ఆరోగ్యం బాగాలేక ఎన్ని రోజుల నుంచి మనం ఒంటరిగా ఉంటున్నాం కదా, అందరం కలిసి అమ్మ దగ్గరికి వెళ్దాం. అమ్మా, మమ్మీ, మమ్మీ,
కొడుకులారా, అయ్యా రండి రండి, అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో,
నా కొడుకులు, నా కోడళ్ళు, నా మనవళ్ళు, అబ్బో ఇవాళ నేను బాగా ఊరుకొని నాకు బహు సంతోషంగా ఉందమ్మయ్య.
నానమ్మ బాగున్నావా?
బాగున్నాయా? అబ్బా బాగున్నా తల్లి, బాగున్నామ్మా, బాగున్నాను. రే కిసారా, రే కిసారా, రే కిసారా,
అమ్మగారు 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 అమ్మగారు, ఏదమ్మగారు?
రే రా తొందరగా, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు?
ఈ పొలం దగ్గరికి వెళ్ళాను అమ్మగారు.
నా కొడుకులు, నా మనవళ్ళు, నా కోడళ్ళు వస్తారు, ఎమ్మటే అన్ని టీ తీసుకురా,
అమ్మగారు అమ్మగారు,
టీ పట్టుకురా, టీ పట్టుకురా.
సరే అమ్మగారు. అమ్మ బాగున్నారమ్మా? తీసుకొస్తున్నాను అమ్మగారు, తీసుకోండి అమ్మగారు. అమ్మ తీసుకోండి అమ్మ, బాగున్నారా అమ్మ? తీసుకోండి అయ్యా, తీసుకోండి అయ్యా.
రే కిసారా, టీ ఇచ్చావా?
అమ్మగారు ఇచ్చాను అమ్మగారు.
సరే, ఎమ్మటే భోజనం ఏర్పాటు చేయి.
సరే అమ్మగారు.
1 కేజీ మటను, 1 కేజీ చికెను, బిర్యానీ అన్ని వండి అలా పండగ కాబట్టి నా కొడుకు నా కోడలు నా మనమళ్ళు వచ్చారా?
సరే అమ్మగారు.
బాగా వండి తీసుకురా.
సరే సరే అమ్మగారు.
కొత్త సంవత్సరం నూతన సంవత్సరం సంతోషంగా ఉందిరా నాకు.
అమ్మగారు
నా కొడుకులు వచ్చిండ్రు, నా కొడుకులు, నా కోడళ్ళు, నా మనమళ్ళు అందరూ వచ్చారు.
సరే అమ్మ, సరే అమ్మగారు.
కిసారా తీసుకురా చక్కగా.
ఈ ముసలి దానికి ఎల్లుండి పింఛను పోయింది, పెద్ద కొడుకు వచ్చిండు, చిన్న కొడుకు వచ్చిండు, పిల్లలు మనమర్లు ఆస్తులు మొత్తం పోయా. జీతం పెంచేది లేదు, ఏం లేదు. నాకు సంవత్సరం కావచ్చింది, కొత్త సంవత్సరం కూడా వచ్చింది. ఏం మాత్రం జీతం పెంచదు, మళ్ళీ భోజనాలు అంట.
రే కిసారు అయితే
అమ్మగారు అయింది అమ్మగారు, తీసుకొస్తున్నాను అమ్మగారు. తీసుకొస్తున్నాను అమ్మగారు. ఇదిగో అమ్మగారు. అమ్మగారు
మనమల్లారా, కోడళ్ళు రండి, అందరం ఇవాళ పండుగ నూతన సంవత్సరం కాబట్టి అందరం ఒకే కాబట్టి సంతోషంగా ఇవాళ భోజనం చేద్దాం, తినండి అందరూ. రే కిసారు, రే ఇవాళ ఎంతో సంతోషంగా ఉందిరా.
అమ్మగారు అమ్మగారు ఏంది అమ్మగారు?
నా కుటుంబం అంతా నా కాడికి వచ్చిర్రు, నా కోడళ్ళు నా మనవాళ్ళు వచ్చిర్రురా,
నా జీతం ఏం పెంచేది లేదు మళ్ళీ నా జీతం పెంచదు ఏం పెంచదు. అమ్మగారు ఏందమ్మగారు?
నా కొడుకులు నా కోడళ్ళు నా మనవాళ్ళు అందరూ వచ్చిర్రు అయ్యా. నాకు సంతోషంగా ఉంది.
నీ పింఛను పోయినట్టే లేమ్మా, నీ పింఛను రాదేందా? సరే అమ్మగారు.
ఏంద్రా గొడుగుతున్నావే?
ఏం లేదు అమ్మగారు.
రే నిజం చెప్పురా.
అమ్మగారు ఏం లేదు అమ్మగారు.
సరే, నీకు ఈ కొత్త సంవత్సరంలో 500 రూపాయలు జీతం పెంచుతున్నా.
అమ్మగారు అమ్మగారు అమ్మ 500 రూపాయలు అమ్మగారు.
500.
500 కొత్త సంవత్సరానికి 500 పెంచారు అమ్మగారు.
అయ్యే రే
సరే అమ్మగారు.
తిన్నా తినండి, అన్నం తినండి, అన్నం తినండి, అందరూ అన్నం తినండి. రే మాంసమే చికెనే చికెన్ నా చిన్న కొడుకు, నా పెద్ద కొడుకు మటన్ వేయండి.
అన్నయ్య ఈ చాక్లెట్ ఇద్దు అన్నయ్య, జల్దీ చాక్లెట్ ఇద్దు.
సరే ఏడు తిని కాండిగా అక్క తెచ్చిండ్రా. అయ్యా కొడుకు కోడళ్ళు సంతోషంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం కాబట్టి కుటుంబ సభ్యులుగా వెళ్ళి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకొని మారు మనసు పొంది అందరూ నాతోటే ఉండండి, అందరూ నాలోనే ఉండండి, నేను చచ్చిపోయేదాకా నాతోనే ఉండండి ఆయన కొడుకులారా. రే కిసారా, రే
అమ్మగారు, అమ్మగారు వస్తున్నాను అమ్మగారు. ఈమె ఎప్పుడు పిలుస్తూనే ఉంటుంది. ఏంటమ్మగారు?
సరే అమ్మా, అందరం సంతోషంగా కలిసి చర్చికి వెళ్ళొచ్చి ఇక్కడే ఉందామమ్మా.
ఏ కిషోరు, జీతం పెంచు కదరా, నా ఎమ్మటే ఉండొచ్చు కదా.
అమ్మగారు పెంచారు అమ్మగారు. పొలం దగ్గరికి వెళ్ళి వచ్చాను అమ్మగారు.
మరి చర్చికి వెళ్దాం కదరా, మా కుటుంబం అంతా చర్చికి వెళ్తుంది కదా, నువ్వు కూడా రా నాతోటి.
సరే అమ్మగారు, సరే వస్తాను అమ్మగారు. పాస్టర్ గారు, పాస్టర్ గారు,
ఎవరయ్యా? సౌండ్ వినిపిస్తుంది, మనిషి కనపడట్లేదు.
పాస్టర్ గారు, మా ఫ్యామిలీ.
వందనాలమ్మా, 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 అందరికి వందనాలమ్మా. బాగున్నారమ్మా? చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ చూసి. కుటుంబ సమేతంగా వచ్చారు మీరు.
పాస్టమ్మా బాగున్నావమ్మా?
బాగున్నామ్మా, మీరు బాగున్నారమ్మా? మనవళ్ళు మనవరాలు అందరినీ తీసుకున్నారమ్మా.
అందరూ వచ్చారమ్మా.
దేవునికి స్తోత్రం.
చిన్న కొడుకు ఈ మధ్య యాక్సిడెంట్ అయ్యి మంచాన పడి ఆస్తి అంతా అమ్ముకొని ఈ మధ్య ఎంతో గుల్ల అయిపోయినమ్మా. చర్చికి రమ్మంటే మేము రారు. నా కొడుకులు ఏం చేశారమ్మా ఇప్పుడు వచ్చారు.
అమ్మగారు ఏంటమ్మగారు?
ఏందిరా కిషోరు,
ఏం లేదు అమ్మగారు.
ప్రార్థన చేద్దామమ్మా, పర్లేదు, తగ్గిపోతుందమ్మా, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేయమ్మా, ప్రార్థన. సరే సరేమ్మా.
అందరి దగ్గరికి రండమ్మా, ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఉన్నాయని స్వస్థపరచండి.
తాయి నువ్వేంది ఊరక వచ్చిపోతుంటా పిడికాల.
ఇలాగనైనా మీ సన్నిధికి మరలా మరలా వచ్చేలాగా మారుస్తారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ ఓపికకి వందనాలు.
వందనాలు.
మీ ఓపికకి వందనాలు.
Yeah.